సాక్షి పత్రిక అడ్వర్టైజ్మెంట్లు, వ్యాపార ప్రకటనలపైన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ విచారణకు ఆదేశించింది. ఈ విచారణ ఏమవుతుంది, ఏం జరిగే అవకాశం ఉందో పక్కన పెడితే నాకు ఒక అనుమానం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని చూడను, రాజకీయాలను చూడను, కులాలను చూడను అని చెప్పినట్టే సొంత పార్టీ పత్రికను కూడా సరిగ్గా చూసుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి 300 చిల్లర కోట్లలో 100 కోట్లు బకాయిలు పెట్టేసిపోయినాడు. రెండోది ఈనాడుకు కూడా 50 కోట్లు ఉంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈనాడికి 50 కోట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక, ఆయన సతీమణి నడుస్తున్న సాక్షికి కూడా 100 కోట్లు ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల సాక్షి పత్రికకు ఇచ్చిన 100 కోట్ల రూపాయలు కొన్ని రోజులు ఆపాలన్నా, వాయిదా వేయాలన్నా, ఇబ్బంది పెట్టాలంటే విచారణ జరిపిస్తే విచారణలో ఉంది కాబట్టి ఇవ్వకుండా ఆపడానికి అవకాశం ఉంటుంది, ఈనాడుకి ఇచ్చేయవచ్చు. దీనికోసం విచారణ జరిపారనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే సాక్షి పత్రికకి 200 చిల్లర కోట్లు, 300 చిల్లర కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు పత్రికకి 200 చిల్లర కోట్లు ఇచ్చారు. కాకపోతే 1.5 ఇయర్ పాటు వాళ్ళు మేము తీసుకోము యాడ్లు అన్నారు. అంటే ఈనాటికి సాక్షికి సమానంగా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు టాప్ 2 పత్రికలకి. అదే తెలుగుదేశం పార్టీ 14 నుంచి 19 వరకు ఈనాడుకు 160 చిల్లర కోట్లు ఇచ్చేసి మూడో ప్లేస్లో ఉన్న ఆంధ్రజ్యోతికి 60 చిల్లర కోట్లు ఇచ్చి దాంట్లో సగం కూడా సాక్షికి రెండో పత్రికలా. అంటే పత్రికలు ఈ రెండు రాజకీయ పార్టీల పత్రికలు తమకు అనుకూలం, తమకు వ్యతిరేకంగా ముద్రేసి రాజకీయాలు చేస్తాం అనేది వాస్తవమైనప్పటికీ దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ కన్నా తెలుగుదేశం 4 ఆకులు ఎక్కువే మేసింది. అలాంటి ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక, శ్రీమతి ysbharathi గారి పత్రిక అని అనుకుంటే పెద్ద ప్రయోజనం లేదు. ఒకవేళ భయపెద్దాం ఆపదాం అంటే ఆడు భయపడడానికి ఉన్నది ysbharathi అన్న విషయం మర్చిపోకూడదు. ఆమె భయపడే సమాచారం కాదు. దీనివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కొంతకాలం పాటు ఆ 100 కోట్లు ఇవ్వకుండా ఆపడానికి మాత్రం తప్ప ఇంకొంతానికి ఈ విచారణ పనికి వస్తుందని అనుకోలేము.